హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఎవ్రీ మంత్ 13th అయితే మన ఛానల్లో అయితే ఒక హారర్ వీడియో అయితే రాబోతుంది. అండ్ ఈ మంత్ 13th కూడా వచ్చేసింది. ఈ మంత్ కూడా నేను మీ ముందుకి ఒక హారర్ ఎపిసోడ్ అయితే తీసుకుని వచ్చేసాను. కానీ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. అదేంటంటే ఈ హారర్ సిరీస్ని ఇలానే కంటిన్యూ చేయాలి అంటే మీ సపోర్టింగ్ నాకు చాలా అవసరం. మీరు దయచేసి ఈ హారర్ వీడియోస్ చేయాలి అంటే నేను చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. సో కాబట్టి మీరు దయచేసి నాకు ఈ వీడియోని చూసిన తర్వాత like and share and comment and subscribe మాత్రం మర్చిపోవద్దు. అండ్ ఇలా చేస్తే నేను మరెన్నో హర్రర్ వీడియోస్ మీ ముందుకు తేడానికి నాకు యూస్ఫుల్గా ఉంటుంది. And now get back to the video. నా పేరు వినయ్. నేను ఒక సాదాసీదా కుటుంబం నుంచి అయితే వచ్చాను. నా స్కూలింగ్ మొత్తం మా విలేజ్లో కంప్లీట్ అయింది. ఇంకా నా కాలేజ్ మొత్తం సిటీలో కంప్లీట్ అయింది. మా నాన్నగారు వచ్చేసి ఫార్మర్, ఇంకా మా అమ్మగారు వచ్చేసి హౌస్ మేకర్. ఇదంతా పక్కన పెడితే నా లైఫ్లో అయితే ఒక సంఘటన అయితే మొత్తం మార్చేసింది, నా లైఫ్నే మలుపు తిప్పేసింది. అది వచ్చేసి నేను ఇలా నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం. యూట్యూబ్లో వీడియోస్ చేయడం, ఇంకా వీడియోస్ని ఎడిటింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. అలా నాకు జాబ్ ఉంది, కానీ కాకపోతే ప్యాసివ్ ఇన్కమ్ దాని నుంచి వచ్చే శాలరీ నాకు సరిపోయేది కాదు. ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయాలి కాబట్టి నేను ఈ యూట్యూబ్ పైన అయితే వీడియోస్ చేయడం, ఇంకా దానిలో అప్లోడ్ చేయడం అయితే చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు అయితే నా చిన్ననాటి స్నేహితుడు అయితే కనిపించాడు. రే మామ, నువ్వు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నావు కదరా, నీకు ఎప్పటి నుంచో కలాలి, నీతో ఎప్పటి నుంచో మాట్లాడాలి అనేసి అయితే నేను అనుకుంటున్నా. ఫైనల్లీ ఈ రోజు నువ్వు నాకు కలిసావు అనేసి అన్నాడు. ఎందుకురా నన్ను కలాలి అనుకుంటున్నావు, రీజన్ చెప్పు అనేసి నేనైతే అడిగాను. నేనైతే నీ గురించి నువ్వు హారర్ ఎవ్రీ మంత్ 13th అయితే ఒక హారర్ స్టోరీస్ చేస్తావు కదా, ఈ మంత్ 13th కూడా అంటే నీకు తగ్గట్టు ఒక హారర్ వీడియో అయితే నేను చూశానురా, నువ్వు ఖచ్చితంగా అది చేయాలి అనేసి అయితే అన్నాడు. నాకు ఒక బుక్ చేతిలో పెట్టాడు. నేను అప్పటికి ఏంటి హారర్ స్టోరీస్ కోసం, హారర్ లైన్స్ కోసం అంటే ఆలోచిస్తున్నా. కానీ నాకు అంటే నేను నా పనుల్లో నేను బిజీగా ఉన్నాను. రే మామ తర్వాత ఇంకెప్పుడైనా చూద్దాం అనేసి అయితే నేను చెప్పేశాను. కానీ నన్ను వాడు విడిచిపెట్టలేదు. పదే పదే నన్ను కలవడం, ఇంకా రే నువ్వు ఈ స్టోరీ మీద ఖచ్చితంగా వీడియో చేయాలి అనేసి అయితే నన్ను కాకాపడ్డం అయితే మొదలుపెట్టాడు. ఇంకా నేను కూడా ఏంటి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఒకరోజు నాకు స్టోరీ లైన్స్ ఏవి రావట్లేదు. నేను ఎంత ఆలోచించినా నా ఆఫీస్ వర్క్లో కూడా నేను చాలా ఆలోచించడం మొదలుపెట్టాను. అయినప్పటికీ స్టోరీ లైన్స్ ఏవి రావట్లేదు. ఇంకా ఇంట్లో కూడా తిండి తిప్పలు మానేసి అయితే ఆలోచించడం మొదలుపెట్టాను. కానీ రావట్లేదు. ఒకరోజు పోనీలే మన ఫ్రెండ్ మన కోసమే ఒక హారర్ Story అయితే అంటే రెడీ చేశాను అనేసి అన్నాడు కదా! వాడిని కలుద్దాం. ఏంటి ఆ Story అయితే తెలుసుకొని చేయడానికి ప్రయత్నిద్దాం అనేసి అయితే అనుకున్నాను. ఫస్ట్ అయితే వాడిని కలిసాను. ఏంట్రా నీ Story ఏంటి చెప్పు అనేసి అయితే నేను అడిగాను. అతను ఏంటి చెప్పాడు, మామ నువ్వు నేనైతే ఇది చెప్పేది కాదు అనేసి చెప్పాడు. నాకైతే ఒక బుక్ చేతిలో పెట్టాడు. నాకు ఏమీ అర్థం కాలేదు. ఇది నువ్వు చదువు, చదివిన తర్వాత నీకు ఆటోమేటిక్‌గా అర్థమవుతుంది అనేసి అయితే నాకు చెప్పాడు. నేను కూడా ఆ బుక్‌ని మా ఇంటికి అయితే పట్టుకొని వచ్చేసాను. నేనున్న ఇంటికి. మేము తనకి నేనైతే సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేసాను. ఆ బుక్‌ని అయితే నేనైతే చదవడం ప్రారంభించాను. ఆ బుక్‌లో అయితే ఒక గేమ్ గురించి అయితే ఉంది. అది ఆడాలి అనుకుంటే అది ఒక మాల్‌లోనే ఆడాలి. అది కూడా ఎలాంటి మాల్ అంటే నిర్మానుష్యంగా అయితే ఉండాలి అనేసి అయితే ఉంది. అండ్ <clears throat> నేనైతే చూసాను. ఏంటి ఈ రోజుల్లో కూడా ఇలాంటివి ఉంటాయా? వీడు మా ఫ్రెండ్ ఎవడో గాని నన్ను ప్రాంక్ చేద్దాం అనేసైతే ఫిక్స్ అయినట్టున్నాడు అనేసైతే నేనైతే అనుకోని దాన్ని కొట్టేసి విడిచిపెట్టేశాను. అండ్ దాని తర్వాత కొన్ని రోజుల తర్వాత నాలో అయితే కుతూహలం అయితే స్టార్ట్ అయింది. ఆ గేమ్ ఆడాలి. ఏమో ఆ గేమ్‌లో ఉన్నది నిజం అయ్యుండొచ్చు కదా! నేనెందుకు అంటే ఇలా ఆలోచిస్తున్నాను అనేసైతే నన్ను నేను సర్ది చెప్పుకోవడం మొదలుపెట్టాను. ఇంకా ఆ గేమ్ ఆడేవాలి అనేసి అయితే ఫిక్స్ అయిపోయాను. ఒకరోజు నేనైతే లొకేషన్స్ చూడడం అయితే స్టార్ట్ చేశాను. తర్వాత ఏమైందంటే ఎక్కడా కూడా దానికి తగ్గట్టు ఆ గేమ్‌కి తగ్గట్టు అయితే బిల్డింగ్స్ అయితే లేవు. అండ్ అలా సిటీ ఔట్‌స్కర్ట్స్‌లో అయితే ఒక మాల్‌ని అయితే చూశాను. ఆ మాల్ వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటికి ఒక 1 కిలోమీటర్స్ రేడియస్‌లో అయితే ఉంది. తనకి అయితే ఒక చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే కాల్ చేశాను. కాల్ చేసి ఇలా అక్క నేను మీ ఇంటికి రావచ్చా అనేసి అయితే అడిగాను. మా ఫ్రెండ్‌ది పార్టీ ఇస్తున్నాడు. నేను మీ ఇంటి దగ్గర అయితే పడుకోవాలి అనేసి అనుకుంటున్నా అనేసి నేను అన్నాను. అయితే తనేమని చెప్పింది, "రేయ్! అదేం మాటలురా! నువ్వు రా మా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చు" అనేసి అయితే అన్నది. అయితే కానీ కాకపోతే నీకు ఫ్లాట్ కీస్ కావాలి అంటే నువ్వు ఈ రోజే రావాలి అనేసి అయితే చెప్పింది. తను కూడా సడెన్‌గా ఊరు వెళ్ళిపోతున్నా అనేసి అయితే నాకు చెప్పింది. అండ్ <clears throat> నేనైతే వెళ్ళాను. కీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాను. వీకెండ్ అయితే వచ్చేసింది. అండ్ ఆ గేమ్ ఆడాలి అనేసి అయితే ఫిక్స్ అయిన నా కల అయితే నెరవేరడానికి చాలా చేరువలో ఉంది అనేసి అయితే నాకు అర్థమైంది. నేనైతే ఈవినింగ్ అయితే ఆ ఫ్లాట్‌కి వెళ్ళడానికి అయితే బయలుదేరాను. ఒక సిటీ నుంచి అయితే ఒక బిర్యానీ తీసుకొని వెళ్ళాను. నేను వెళ్తున్నప్పుడు ఆ ఫ్లాట్‌కి ఆ ఫ్లాట్ దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ ఏరియా ఎంత పీస్‌ఫుల్‌గా అయితే ఉందో, పక్షుల ధ్వనులతో ఇంకా చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది. కానీ రాత్రి అయ్యాక అదంతా మారిపోయింది. చాలా నిర్మానుష్యంగా అయితే మారిపోయింది. నేను అది చూసి నాకైతే ఒక పక్క నుంచి భయం వేస్తుంది. కానీ కాకపోతే ఒక పక్క నుంచి ధైర్యంగా కూడా ఉన్నాను. తరువాత అయితే అలా చీకటి పడుతుంది. చీకటి పడిన తర్వాత అయితే నేనైతే ఆ మాల్‌లోకి వెళ్ళాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను. అండ్ వెళ్ళడం అయితే స్టార్ట్ చేశాను. అలా నడుచుకుంటూ అక్కడ అయితే చాలా అంటే చాలా నిశ్శబ్దకరంగా ఎక్కడో దూరంగా ఏవో కుక్కలు అరుస్తున్నట్లు అయితే శబ్దాలు అయితే నాకైతే వినిపిస్తున్నాయి. కానీ నేను అవేమీ పట్టించుకోలేదు. అలా ముందుకు వెళ్ళాను. మాల్ అయితే అంటే మాల్‌కి అయితే దగ్గరికి వచ్చేసాను. మాల్ దగ్గరికి వెళ్ళాను. తరువాత అయితే మాల్‌లోకి అయితే వెళ్ళాను. తర్వాత ఆ ఎలివేటర్ గేమ్ ఆడే టైంలో అయితే ప్రతి ఒక్కరు చాలా జాగ్రత్తగా పాటించాల్సిన విషయం ఏంటంటే గేమ్ రూల్స్. గేమ్ రూల్స్ ఒక్కటి కానీ మిస్ అయినా కూడా మొత్తం మారిపోతుంది. గేమ్ రూల్స్ అయితే చెప్తాను. మీరు చాలా జాగ్రత్తగా అయితే వినండి. అదేంటి అంటే ఫస్ట్ అయితే ఎలివేటర్‌లోకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ అయితే ఫోర్త్ ఫ్లోర్ అయితే బటన్ అయితే ప్రెస్ చేయాలి. దాని తర్వాత వచ్చేసి సెకండ్ ఫ్లోర్, మళ్ళీ సిక్స్త్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయాలి. మళ్ళీ దాని తర్వాత సెకండ్ ఫ్లోర్ బటన్ అయితే ప్రెస్ చేయాలి. దాని తర్వాత 10th floor button అయితే ప్రెస్ చేయాలి. దాని తర్వాత 10th floor నుంచి ఫిఫ్త్ ఫ్లోర్ బటన్ అయితే ప్రెస్ చేయాలి. ఫిఫ్త్ ఫ్లోర్‌కి వచ్చిన తర్వాత అయితే లిఫ్ట్ డోర్స్ ఆటోమేటిక్‌గా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు అప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్ వేరు, అప్పుడు అయితే ఉన్న సిచ్యువేషన్ అయితే వేరు. అండ్ నాకు కూడా ఇదే జరిగింది. ఫిఫ్త్ ఫ్లోర్‌లోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్‌గా అయితే లిఫ్ట్ డోర్స్ అయితే ఓపెన్ అయ్యాయి. అండ్ నేనైతే నాకు ఒక పక్క నుంచి భయం వేస్తుంది. కానీ కాకపోతే ఒక పక్క నుంచి అయితే కొంచెం ధైర్యంగా కూడా ఉన్నాను. దాని తర్వాత ఏమైంది అంటే ఒక ఎర్ర చీర కట్టుకొని అయితే ఒక అమ్మాయి తల కిందకి దించుకొని అయితే ఆ ఎలివేటర్‌లోకి అయితే ఎంటర్ అయింది. మళ్ళీ ఈ గేమ్‌ని రీస్టార్ట్ చేయాలి. అంటే ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్‌కి వెళ్ళాలి కాబట్టి మళ్ళీ దీన్నే రివర్స్ ఆర్డర్‌లో ప్రెస్ చేయాలి అనమాట. అప్పుడు నేను ర్యాండమ్ అలాగా రివర్స్ ఆర్డర్‌లో చేయాలి అనుకుంటూ ర్యాండమ్ బటన్ ఒకటి నొక్కేసాను అనుకోకుండా. అయితే ఏమైంది, లిఫ్ట్‌లోకి వెళ్ళి ఆ పర్సన్ వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా భయపడకూడదు. అండ్ ఆ గేమ్ రూల్స్ ప్రకారంగా ఏ పర్సన్ అయితే వచ్చుంటారో వాళ్ళ కళ్ళలోకి కళ్ళు పెట్టకూడదు. ఇంకా వాళ్ళ ఫేస్ వైపు ఎట్టి పరిస్థితుల్లో చూడకూడదు. అండ్ నేనైతే మళ్ళీ గేమ్‌ని రీస్టార్ట్ చేయడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. అలా మళ్ళీ 10th floor button అయితే ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత ఏమైంది అంటే 10th ఫ్లోర్‌కి అయితే మళ్ళీ వెళ్ళింది. కానీ ఈసారి ఏం జరిగింది అంటే లిఫ్ట్ డోర్స్ మళ్ళీ ఓపెన్ అయ్యాయి. నేనేంటి దాన్ని చూసి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చిన తర్వాత కానీ అక్కడ ఉన్న ప్రదేశం మొత్తం మారిపోయింది. నేను వచ్చిన మాల్ అయితే అది కాదు. అండ్ అక్కడైతే గోడల మీద రక్తపు మరకలు అండ్ అక్కడ వింత వింత బొమ్మల్ని అయితే చూడడం అయితే చూశాను. అవి చూసిన తర్వాత నాలో ఇంకా గుబులు అయితే మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడి నుంచి త్వర త్వరగా అయితే వెళ్ళిపోవాలి అనేసి అయితే మళ్ళీ నేను వచ్చిన లిఫ్ట్‌లోకి ఎలాగైనా వెళ్ళిపోవాలి అనేసి అయితే మళ్ళీ నేను అయితే అప్పటికే చాలా దూరం వచ్చేసాను. చాలా దూరం వచ్చిన తర్వాత అయితే మళ్ళీ <clears throat> నేను వచ్చిన దారి నుంచే మళ్ళీ ఫాలో అవ్వడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ వెనక్కి వెళ్ళాను. ఏదో విధంగా అయితే మళ్ళీ ఆ లిఫ్ట్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఆ ఎలివేటర్‌లోకి మళ్ళీ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ రివర్స్ ఆర్డర్‌లో అయితే ప్రెస్ చేశాను. అండ్ గేమ్‌ని అయితే అలా క్లోజ్ చేసేసాను అనేసి అయితే నేను అనుకున్నాను. కానీ నేను అక్కడే పెద్ద తప్పు చేశాను. నేను ఆడింది మొత్తం రివర్స్ ఆర్డర్‌లో ఆడినప్పుడు కూడా ఒక తప్పు చేశాను అనేసి అయితే నాకు అక్కడ దాని తర్వాత నేను మళ్ళీ ఆ ఎలివేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయితే నాకు తెలిసింది. అండ్ నేనైతే ఈసారి నా ప్రపంచానికి నేను వచ్చేసాను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనేసి అయితే అనుకున్నాను. కానీ చూసినప్పటికీ అక్కడ నేను చూస్తున్న అక్షరాలు చాలా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయి. నా ఫోన్‌లో టైము చాలా అంటే వేరే టైం చూపిస్తుంది. డేట్ కూడా మారిపోయింది. ఇయర్ కూడా మారిపోయింది. నాకు అప్పుడు అర్థమైంది, నేను వచ్చింది అంటే వేరే ప్రపంచానికి వచ్చేసాను అనేసి అయితే నాకు మళ్ళీ అర్థమైంది. And that's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ చేయాలి అంటే నాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ అవసరం కాబట్టి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ మీ లైఫ్లో కూడా ఏదైనా ఇలాంటి పారానార్మల్ ఇన్సిడెంట్ అయితే జరుగుంటే నాకు అయితే మెయిల్ చేయండి. మెయిల్ కాకపోతే అయితే పక్కన అయితే డిస్క్రిప్షన్లో అయితే మన ఛానల్ డిస్క్రిప్షన్లో అయితే ఇన్స్టాగ్రామ్ ఐడి ఇంకా ఫేస్బుక్ ఐడి అయితే ఉంటుంది. అండ్ ఛానల్ బయోలో కూడా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇంకా ఫేస్బుక్ ఐడి అయితే ఉంటుంది. మీరు ఖచ్చితంగా అయితే మీ స్టోరీని నాకు పంపించండి. నేను ఖచ్చితంగా అయితే వీడియో చేస్తాను. And thank you so much.